హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to my channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో జున్ను పాలు లేకుండా గడ్డ లాంటి జున్నుని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. ఈ జున్ను చేయడానికి మనం కోడిగుడ్లు కానీ పెరుగు కానీ ఇలాంటి ఏవి వాడకుండా గడ్డ లాంటి జ్యూసీ జ్యూసీ జున్నుని చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. జున్ను అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. ఇంట్లో వాళ్ళందరికీ అయితే జున్ను ఆల్ టైమ్ ఫేవరెట్ అనే చెప్పుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఎప్పటికప్పుడు ఈ జున్ను రెసిపీని ప్రిపేర్ చేస్తూనే ఉంటాను. సో నేను ఎప్పుడూ చేసేలా మీకు కూడా ఒకసారి చూపించడం కోసమని ఈ వీడియోలో జున్ను పాలు లేకుండా జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ జున్ను తయారీ విధానం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా ఉన్న గిన్నె ఒకటి పెట్టుకొని దాంట్లోకి సగానికంటే తక్కువగా వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్లో ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకోవాలండి. మీ దగ్గర ఇలాంటి స్టాండ్ కనుక లేకపోతే ఏదైనా ప్లేట్ని బోర్లించైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు పైన మూత పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలండి. వాటర్ మొత్తం రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. తురిమిన బెల్లం వేస్తున్నాను. దాంట్లోకి 2 కప్పుల వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటున్నానండి. 3/4 కప్పు బెల్లానికి 2 కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇక్కడ నేను పచ్చి పాలే వాడుతున్నాను. మీకు కావాలనుకుంటే కాచిన పాలైనా సరే వాడొచ్చు, కానీ పచ్చి పాలతో చేస్తేనే జున్ను పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని పాలల్లోకి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం అంతా కంప్లీట్గా కరిగిపోవాలండి. బెల్లం కాసేపు నానబెడితే ఈజీగానే కరిగిపోతుంది. ఇలా బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత దీంట్లోకి 3/4 కప్పు వరకు జున్ను పౌడర్ వేస్తున్నానండి. ఈ జున్ను పౌడర్ మనకి మార్కెట్స్లోను ఆన్లైన్లోను కూడా అవైలబుల్గా ఉంది. సో ఈ జున్ను పౌడర్ని తెచ్చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్ జున్నునైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. 3/4 కప్పు వరకు ఈ జున్ను పౌడర్ని కూడా వేసుకొని ఉండలు లేకుండా విస్కర్తో బాగా కలుపుకోవాలండి. గరిటతో కలిపే కంటే కూడా ఇలా విస్కర్తో కలిపితేనే ఉండలు లేకుండా బాగా మిక్స్ అయిపోతుంది. సిటీస్లో ఉండే వాళ్ళకైతే జున్ను పాలు దొరకడం చాలా కష్టం కదండి. సో అలాంటి వాళ్ళు ఇలా జున్ను పౌడర్ని తెచ్చి చేసేసుకుంటే అచ్చం మనం జున్ను పాలతో చేసిన జున్ను లాగానే ఫ్రెష్ టేస్ట్ అనేది ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత మనం దేంట్లో అయితే జున్ను చేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకొని కొద్దిగా నెయ్యి రాసుకోవాలండి. ఇలా నెయ్యి రాసుకోవడం వల్ల జున్ను డిమోల్డ్ చేసేటప్పుడు ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పాలు ఇలా వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో నారలు కానీ పీచు కానీ ఉంటాయి కదండి, అవి లేకుండా ఉంటాయి అన్నమాట. ఇలా స్ట్రైనర్ని పెట్టుకోవడం వల్ల అలా నలకలు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ వడకట్టుకున్న పాలల్లోకి హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, చిటికెడు ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నానండి. ఇవి కూడా వేసేసిన తర్వాత ఈ మూడు బాగా కలిసేలాగా పాలను ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత పైన మూత పెట్టేసుకొని మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్నాం కదండి, గిన్నెలోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా కూడా ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇలా ఉన్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న జున్ను పాల మిశ్రమాన్ని ఈ స్టాండ్ మీద పెట్టేసుకొని 35 నుంచి 40 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ జున్ను పాలు అనేవి బాగా ఉడకనివ్వాలండి. ఇక్కడ నేను 35 మినిట్స్ తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు పైన మూతని కూడా తీసేసి చూసారు కదండి, జున్ను పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ జున్ను ఉడికిందో లేదో మనం ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఏదైనా టూత్ పిక్ గానీ లేదంటే ఇలా చాకును గానీ కొంచెం గుచ్చి చూస్తే మనకి పాల లాంటి పదార్థం ఏమీ అంటుకోలేదు అంటే జున్ను కరెక్ట్ గా రెడీ అయినట్టండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకి దించేసుకోవాలి. మీకు గానీ ఏదైనా చాకుకి పాల పదార్థం అంటుకున్నట్టు గానీ ఉంటే మరొక 10 మినిట్స్ పాటు ఆవిరి మీద ఉడికించండి. మీరు ఈ ప్రాసెస్ అంతా ఇడ్లీ పాత్రలో అయినా సరే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఫ్యాన్ కింద కానీ ఫ్రిడ్జ్ లో కానీ పెట్టకుండా కంప్లీట్ గా రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు కూడా పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. అలా పక్కన పెట్టిన తర్వాత 1 అవర్ పాటు ఫ్రిడ్జ్ లో కూడా పెట్టి తీయాలండి. ఇక్కడ నేను 1 అవర్ పాటు బయట పెట్టాను. 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్ లో కూడా పెట్టానండి. అలా ఫ్రిడ్జ్ లో కూడా పెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా ఒకసారి స్పాచులాతో చుట్టూ కొంచెం లూజ్ చేసుకుంటే జున్ను అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి. పైన ప్లేటును బోర్లించుకొని జున్ను గిన్నెని రివర్స్ చేసుకుంటే జున్ను అనేది చాలా ఈజీగానే గిన్నెలో నుంచి ప్లేట్లోకి చాలా ఈజీగానే ఊడొచ్చేస్తుందండి. చూసారు కదండి, పర్ఫెక్ట్ గా జున్ను అయితే గడ్డలాగా జ్యూసీ జ్యూసీగా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ జున్నుని పీసెస్ గా కట్ చేసి చూద్దాము. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ లో గానీ టెక్చర్ లో గానీ జున్ను పాలకి ఏమాత్రం తీసిపోదండి, కరెక్ట్ గా వస్తుందన్నమాట. కట్ చేస్తుంటే కూడా మీకు ఆ టెక్చర్ తెలిసిపోతుంది కదండి, చాలా స్మూత్ గా దిగిపోతుంది. చాలా జ్యూసీగా క్రీమీ టెక్చర్ తో అయితే మన జున్ను చాలా బాగుంటుందండి. మీరు కూడా సిటీస్ లో ఉన్నట్లయితే జున్ను పాలు ఎక్కువగా దొరకకపోతుంటే గనుక ఇలా ఒకసారి జున్ను పౌడర్ తో జున్నుని చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా రెండు వేళ్లతో నొక్కుతున్నా సరే జున్ను చూసారా ఎంత ప్లఫీ ప్లఫీగా అనిపిస్తుందో. జున్ను అయితే జున్ను పాలతో చేసామా జున్ను మిక్స్ పౌడర్తో చేసామా అన్నది కూడా అస్సలు కనిపెట్టలేరనమాట. మీరు కూడా ఒకసారి ఇలా జున్నుని ప్రిపేర్ చేసుకొని తిని చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. జున్నుని ముక్కలుగా కట్ చేసి ఇలా లేయర్స్గా విడదీస్తుంటే చూసారు కదండి, అచ్చం మన జున్ను ఎలా అయితే కట్ అవుతుందో అదే టెక్చర్తో కట్ అవుతుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో మరెన్నో సింపుల్ రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.